కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంస్కరణల దిశగా పథకాలపై తొలి సంతకం చేశారని, దీంతో రాష్ట్రాభివృద్ధికి శ్రీకారం చుట్టారని Tirupati మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ పేర్కొన్నారు. సోమవారం సాయంత్రం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. రాష్ట్రంలోని ప్రజలు వైకాపా ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతతోనే వన్ సైడ్గా ఓట్లు వేసి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకువచ్చారని తెలిపారు. పెన్షన్ పొందుతున్న లబ్ధిదారులకు మూడు నెలలు అదనంగా కలిపి ఏడు వేల రూపాయలను అవ్వాతాతలకు ఇవ్వడం జరిగిందని తెలిపారు. వాలంటీర్ల వ్యవస్థతో పని లేకుండా లబ్ధిదారులకు నేరుగా ఇచ్చారని, ఇది చంద్రబాబు నాయుడు అనుభవం, రాజకీయ విజ్ఞతకు నిదర్శనమని తెలిపారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుతో భూస్వాములు ఎక్కువ మంది హర్షం వెలిబుచ్చారని పేర్కొన్నారు. పేదవాడి కడుపు నింపేందుకు ఐదు రూపాయలతోనే కడుపు నిండా ఆహారం లభించే రీతిలో అన్నా క్యాంటీన్లను పునః ప్రారంభించడం హర్షణీయమన్నారు. పేదవాడి సొంతింటి కల సాకారం చేసేందుకు జీవో నెంబర్ నలభై మూడును విడుదల చేసి శాండ్ ఫ్రీ పథకం ద్వారా ఇసుకను పంపిణీ చేయడం హర్షించదగ్గ విషయమన్నారు. భవిష్యత్తులో ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న అన్ని పథకాలను పూర్తి చేసేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ఆమె తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
వైసీపీ నేతలు మింగేసిన ఇసుకతో దాదాపు పది లక్షల పైగా ఇళ్ళు కట్టిండొచ్చు, కానీ ఒక్క ఇల్లు కూడా ఇంతవరకు పూర్తి చేసి వాళ్ళు ఇచ్చినటువంటి దాఖలాలు లేదు. అదేవిధంగా మరి ఈరోజు మనము ఈ వీటన్నిటికి కూడా తెలుగుదేశం ప్రభుత్వం, ఈ రోజున ఉన్నటువంటి మహాకూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడు కూడా మరి ఒక జవాబుదారి పరిపాలన అందించడంలో మరి తెలుగుదేశం ప్రభుత్వం ముందుంటుందని చాటి చెప్పాం. ఒక అనుభవం కలిగినటువంటి ముఖ్యమంత్రి, ఒక దూరదృష్టి కలిగినటువంటి ముఖ్యమంత్రి గారి పరిపాలన ఏ విధంగా ఉంటుందని గత రెండు వేల నాలుగు నుంచి కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు కూడా ప్రజలందరూ కూడా చూడడం జరిగింది. ఆ విధంగానే మరి ఈ ఇసుక అక్రమ ఇసుక తవ్వకాలను నిరోధించడానికి రాష్ట్ర ప్రజలు ప్రగతే ధ్యేయంగా ఈ పాలసీ రూపొందించారు. దీన్ని నిరంతరం విజిలెన్స్ పర్యవేక్షణ ఉంటుంది.